మహాప్రభు, మహాప్రభు, కసమ సమస్, కసమ సమస్.
ఏ రావుడు, ఏం జరిగింది?
ఏం జరగకూడదు అదే జరిగింది మహాప్రభు. మన చిన్నరాజులు వట్టి చిలిపి రాజులైపోయారు మహాప్రభు.
ఏం చేశారు రావుడు?
అదే చెప్పడానికి నోరాడలేదు, దాచడానికి ధైర్యం చాటలేదు. ఇది ఊళ్ళో తెలిస్తే ఎంత అప్రదిష్ట, ఎంత అమర్యాద. వెళ్ళింది ఏడుగురు, వచ్చింది పద్నాలుగురు. కసపు సమస.
నాన్నగారు, ఇదిగో ఇదిగో మీ కోడలు, మా అత్తయ్య భూలక్ష్మీదేవమ్మ బిడ్డలు.
నా భూలక్ష్మి బిడ్డలా?
మావయ్య, మావయ్య, మావయ్య.
లేవండమ్మా, లేవండి. ఎంత కాలానికి మిమ్మల్ని చూచానమ్మా. మీకోసం దేశ దేశాలు వెతికించాను. ఇంతకాలం ఎక్కడ అజ్ఞాతవాసం చేశారమ్మా?
అజ్ఞాతవాసం కాదు నాన్నగారు, అరణ్యవాసం. అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి మాకెంటపడ్డారు.
అవును నాయన, దైవం ఈనాటికి దయదలిచాడు. ఒక్క భూలక్ష్మి కాదు, ఏడుగురు భూలక్ష్ములు నా కళ్ళ కనిపిస్తున్నారు. కలకలలాడుతూ నా కోడళ్ళు నా ఇంటికి వచ్చారు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు ప్రభు? వెంటనే ముహూర్తాలు పెట్టించి కళ్యాణాలు జరిపించండి. కసపు సమస.
ఆనుకూల్యం భూజాది భవంతు గృహంతు శతపాదం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
విరిసింది వింత హాయి, మురిసింది నేటి రేయి.
అందాల చందమామ చెంతనుంది అందుకే.
విరిసింది వింత హాయి, మురిసింది నేటి రేయి.
అందాల చందమామ చెంతనుంది అందుకే.
విరిసింది హాయి, మురిసింది
విరిసింది వింత హాయి, మురిసింది నేటి రేయి. వలపు పూబాల చిలికించెను గారాల, వలపు పూబాల చిలికించెను గారాల.
అలచి గాలి సోకుల నేను తూలి అందుకే విరిసింది వింత హాయి, మురిసింది నేటి రేయి.
అందాల చందమామ చెంతనుంది అందుకే విరిసింది వింత హాయి, మురిసింది నేటి రేయి.
విరిసింది జగతి విను పిలిచే యువ భావాల గీతాలే, జగతి విను పిలిచే యువ భావాల గీతాలే.
ఇలా పులకించె నీయల సోయగాల అందుకే విరిసింది వింత హాయి, మురిసింది నేటి రేయి.
విరిసింది
అందాల చందమామ చెంతనుంది అందుకే విరిసింది వింత హాయి, మురిసింది నేటి రేయి. ఆ
గండికోట వారి మీద పరరాజులు దండెత్తి వస్తున్నారట. వారు మన సహాయం అర్థిస్తూ జాబు రాశారు. మీ అభిప్రాయం?
గండికోట రాజులు మన గర్భశత్రువులు, వాళ్ళకేమాత్రం సహాయం చేయడానికి వీలే. శత్రువు సానుభూతి చూపటం పాముకు పాలు పోసినట్లే.
అర్థించినప్పుడు శత్రువుకైనా సాయం చేయటం రాజధర్మం. ఆ పై కర్తవ్యం పెద్దలు నిర్ణయించండి.
చిన్నవాడవైనా బాగా దూరం ఆలోచించావు కార్యవర్తి. గండికోట వారికి సహాయం చేయటమే సమంజసం. మహామంత్రి, మన పరగణాలో కత్తిపెట్టగల ప్రతి పౌరుడు కథన రంగానికి తరలి వెళ్లాలని ప్రకటించండి.
సంగ్రామసింహ పరిపంథి భయంకర పానుగంటి పురాధీశ్వర శ్రీ శ్రీ రామవర్ధి రాజులున్నారు సర్వ ప్రజలకు తెలియజేయనదేమనగా, గండికోట రాజులకు సాయముగా మన పానుగంటి సేనలు కథన భూమికి కదిలిపోతున్నవి కనుక ఈటె, అమ్ము, కత్తి పట్టగల ప్రతి మరధీరుడు యుద్ధానికి పోయేందుకు సిద్ధం కావాల్సింది. ఓ
కథన రంగమే గదన్ కత్తి చూసి దూకదన్, కథన రంగమే గదన్ కత్తి చూసి దూకదన్, కసాపిసా మసా కసాపిసా మసా కసాపిసా మసా.
ఏం ప్రతాపం, ఏం ప్రతాపం!
వస్తా చిన్నదానా, నీ నోటికి చేతికి జడుసునన్ని ఊళ్ళో వాళ్ళందరికీ జడుసు అనుకున్నావా? చంపి పారేస్తాను, చీల్చి చండేస్తాను. ఈ తలారాముడు తలుచుకున్నాడంటే తరిగి పారేస్తాడు. కోత ఒకటే కోత, ఊత కోత.
పాపం. ఏమిటి లేక లేక సొరకాయలు అనుకున్నావా? అన్ని అఘోరించా గాని ఆ కట్టెక్కడ పారే.
చిన్నదానా, కోపడకుండా కాస్త శాంతంగా వినవే.
చిచ్చి పారేమంటే ఏంటే ఆ రచ్చ? అది నీ ఒక మంట, నీకుదే పోయేకాలం.
పోరుకు పోయే కాలం అంటే యుద్ధానికి వెళ్ళే కాలం అన్నమాట. మగధీరులంతా వెడుతున్నారుగా మరి.
మగధీరులంతా వెళ్తే మధ్యలో మనకెందుకయ్యా?
అదేమిటే నన్ను మీలో కల్పిస్తున్నావు? మన మగసిరి.
మండినట్టే ఉంది మీ మగసిరి, మాకు తెలియదు. పిల్ల జల్లా లేనే లేరు, పసుపు కుంకుమ కూడా లేకుండా చేద్దామనా? పడుండు, నోరు మూసు పడుండు.
ఇలా రండి, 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 కూర్చోండి. చూడండి, ప్రాణం అంటే నాకు మాత్రం భయం లేదనుకున్నారా, తీపి లేదనుకున్నారా? మనం వెళ్ళే పనే వేరు.
ఏంటా పని?
పగలంతా యుద్ధం జరుగుతుందిగా, సాయంకాలం అయ్యేసరికి కొంతమంది చస్తారుగా. ఆ చచ్చిన వాళ్ళకి తలకాయలు ఉంటాయిగా, ఆ తలకాయలకి తలపాగాలు ఉంటాయిగా.
ఉంటాయి.
అవన్నీ కోసి తీసుకొచ్చి పానుగంటి పట్టణంలో పెద్ద ప్రదర్శన ఏర్పాటు చేసి ఇవన్నీ మనం చంపిన బాపతు వీరులవి అని ప్రచారం చేస్తాం. మహారాజులంతా మెచ్చి రణరంగ భీమ తలారి రామ అని బిరుదు మన ముఖాన్ని పారేస్తారు. అక్కడి నుంచి పెద్ద మహల్, ఆ మహల్ నిండా దాస దాసీజనం. వాళ్ళ మధ్య మీరు, మీ మధ్య నేను, నా మధ్య మీరు, మీ మధ్య నేను. ఎలా ఉంది, ఎలా ఉంది?
అఘోరించినట్టుంది. యుద్ధం లేదు గిద్ధం లేదు, బుద్ధిగా పడి ఉండు. పోనీలేవే, ఆ తలపాగలన్నీ తీసుకొస్తారుగా, నువ్వు ఓనేలన్నా వేసుకోవచ్చు. ఆ ఏదో ఈ మొహానికి అదేలే తీసుకురా. ఇదిగోనయ్యో, ఒట్టి చేతులతో వచ్చావా?
తెలుసుగా మీ దరువు, తెలుసుగా మీ దరువు, తెలుసు నాకు, తెలుసు నాకు తెలుసు. అంబా జగదంబ, వేళ పోరు పడలేకే నేను బయటికి పోతున్నా. పది రోజుల పాటు హాయిగా ఉండేటట్టు ఆశీర్వదించు తల్లి. మాత జగన్మాత. కథన రంగమేగదన్ కత్తి దూసి దూకెదన్ కసాపిసా మత కసాపిసా మత కసాపిసా మత.